Welcome back to Swatantra Focus. Y S sharmila Andhra Pradesh Congress committee అధ్యక్ష పదవి ఇస్తారన్న ప్రచారం జోరుగా నడుస్తోంది. sharmila లాంటి చరిష్మా గల నాయకురాలుంటే ఆంధ్రప్రదేశ్ congress ప్రజలకు చేరువవుతుందన్న భరోసాతో అధిష్టానం ఉంది. ఇదిలా ఉంటే sharmila ఏఐసిసి జనరల్ సెక్రటరీ పదవి కట్టబెడతారన్న ప్రచారం కూడా రాజకీయ వర్గాల్లో జోరందుకుంది.
congress కండువా కప్పుకున్న ys sharmila ఏ పదవి లభిస్తుంది, ఏ బాధ్యత అప్పగిస్తారన్న చర్చ తాజాగా తెరమీదకొచ్చింది. పదవుల సంగతి ఎలాగున్నా ys sharmila congress పార్టీలో చేరడం పట్ల ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. sharmila పార్టీ విలీనం పట్ల ఆంధ్రప్రదేశ్ congress నాయకులు ఫుల్ హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఒక విశేషం ఉంది. ఏఐసీసీ ఆఫీస్లో sharmila congress కండువా కప్పుకున్న సమయంలో తెలంగాణ కాంగ్రెస్కు చెందిన కీలక నాయకులు ఢిల్లీలోనే ఉన్నారు. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా ఢిల్లీలో ఉన్నారు. అయినప్పటికీ sharmila పార్టీ విలీనం కార్యక్రమానికి వీరెవరూ హాజరు కాలేదు. దీంతో ys sharmila ను ఆంధ్రప్రదేశ్కే పరిమితం చేస్తారన్న సంకేతాలు అందాయి. ys sharmila కాంగ్రెస్లో చేరితే నల్గొండ, ఖమ్మం నుంచి లోక్సభకు పోటీ చేస్తారన్న ఊహాగానాలు కొంతకాలం కిందట రాజకీయ వర్గాల్లో వినిపించాయి. నల్గొండలో కోమటిరెడ్డి బ్రదర్స్ అండా ys sharmila కు ఉంటుందన్న ప్రచారం కూడా నడిచింది. అలాగే ఇటీవలి తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో ఖమ్మం జిల్లాలో అన్ని సీట్లను congress పార్టీ గెలుచుకుంది. దీంతో ఖమ్మం నుంచి ys sharmila పోటీ చేస్తారన్న ప్రచారం మరోవైపు నడిచింది. పైపెచ్చు ఖమ్మం జిల్లాకు చెందిన congress ప్రముఖులు మల్లు భట్టి విక్రమార్క, పొంగులేటి శ్రీనివాసరెడ్డి మద్దతు కూడా వైఎస్ sharmila కుంది. అయితే తాజాగా sharmila కు ఇక తెలంగాణతో సంబంధం ఉండకపోవచ్చన్న సంకేతాలు రావడంతో ఇక్కడి నుంచి ఎంపీగా పోటీ చేసే అవకాశాలు లేనట్లేనని భావించాలి. మరోవైపు కడప లోక్సభ నియోజకవర్గం నుంచి వైఎస్ sharmila ను congress పార్టీ బరిలోకి దింపుతుందన్న ప్రచారం కూడా నడుస్తోంది. కడపలో ఎంపీ మిథున్ రెడ్డిపై స్థానికంగా వ్యతిరేకత నెలకొంది. దీంతో కడప నుంచి sharmila ను పోటీ చేయిస్తే గెలుపు ఈజీ అని ఏఐసీసీ లెక్కలు వేసుకుంటోంది.
ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం congress పరిస్థితి ఘోరంగా ఉంది. ఒక మాటలో చెప్పాలంటే congress మనుగడే ప్రశ్నార్థకంగా మారింది. రెండు వేల పంతొమ్మిది ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ ఒక్క సెగ్మెంట్ కూడా గెలుచుకోలేదు. అసలు ప్రజలు కాంగ్రెస్ను మరిచిపోయిన వ్యవహారంగా కనిపిస్తోంది. ఆంధ్రప్రదేశ్ రాజకీయాలన్నీ వైఎస్సార్ congress, తెలుగుదేశం పార్టీ చుట్టూనే తిరుగుతున్నాయి. మరికొన్ని నెలల్లో జరగనున్న అసెంబ్లీ ఎన్నికల్లో ఇటు వైఎస్సార్ congress, అటు తెలుగుదేశం పార్టీ ప్లస్ జనసేన యుద్ధానికి సిద్ధమయ్యాయి. ఈ నేపథ్యంలో sharmila ను ఆంధ్రప్రదేశ్ congress కమిటీ అధ్యక్షురాలిగా నియమిస్తారన్న ఊహాగానాలు వినిపిస్తున్నాయి. వైఎస్ రాజశేఖరరెడ్డి బిడ్డగా sharmila నాయకత్వంలో congress పార్టీ ప్రజలకు చేరువవుతుందని నాయకులు భావిస్తున్నారు. sharmila రాజకీయ భవిష్యత్తుకు మరో ఆప్షన్ కూడా వినిపిస్తోంది. sharmila కు ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా బాధ్యతలు అప్పగిస్తారన్న ప్రచారం కూడా నడుస్తోంది. ఏఐసీసీ జనరల్ సెక్రటరీ హోదాలో ఆంధ్రప్రదేశ్ congress వ్యవహారాల ఇన్ఛార్జిగా నియమిస్తారన్న ఊహాగానాలు కూడా ఏపీ పొలిటికల్ సర్కిల్స్లో చక్కర్లు కొడుతున్నాయి. ఇదిలా ఉంటే sharmila కాంగ్రెస్లో చేరుతుందన్న ప్రచారం జరిగిన వెంటనే ఏపీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పందించారు. రాజకీయ లబ్ధి కోసం కుటుంబాలను చీల్చే కుట్రలను కూడా ప్రతిపక్షాలు చేస్తున్నాయని జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
రాబోయే రోజుల్లో ఇంకా ఎక్కువ మోసాలు చేసే పరిస్థితి వస్తుంది. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తాము అని చెప్పే నాయకులు వస్తారు. రాబోయే రోజుల్లో ప్రతి ఇంటికి ఒక బెంజ్ కార్ ఇస్తామని చెప్పే నాయకులు కూడా మీ ఇంటి దగ్గరికి వస్తారు. రాబోయే రోజుల్లో కుట్రలు ఎక్కువ జరుగుతాయి, కుతంత్రాలు ఎక్కువ జరుగుతాయి, కుటుంబాలను అడ్డగా అడ్డగోలుగా చీల్చే కార్యక్రమాలు కూడా జరుగుతాయి. రాబోయే రోజుల్లో పొత్తులు ఎక్కువగా పెట్టుకుంటారు, కుటుంబాలను చీలుస్తారు, రాజకీయాలు చేస్తారు, అబద్ధాలు చెప్తారు, మోసాలు చేస్తారు. ఇవన్నీ కూడా జరుగుతాయి. అప్రమత్తంగా ఉండమని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా.
sharmila Congress పార్టీలో చేరడంతో ఎవరికి లాభం, ఎవరికి నష్టం అనే అంశంపై చర్చ జరుగుతోంది. జగన్మోహన్ రెడ్డి వ్యతిరేక ఓట్లు చీలిపోతాయని, ఫలితంగా తమకు వచ్చే నష్టమేమీ లేదని వైఎస్సార్ congress వర్గాలు వ్యాఖ్యానిస్తున్నాయి. sharmila ను ఇక నుంచి తాము ప్రతిపక్షంగానే చూస్తామన్నారు వైఎస్సార్ congress నేత వైవి సుబ్బారెడ్డి. మొత్తం మీద congress లో sharmila చేరడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మలుపు తిరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి.
ఏమైనా sharmila congress లో చేరడంతో ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మలుపు తిరిగే అవకాశాలున్నాయి. sharmila రాక ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అనే చర్చ కూడా జోరుగా నడుస్తోంది. ఇది ఇవాల్టి స్వతంత్ర ఫోకస్. రేపు మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra TV.